విజయనగరం జిల్లా శృంగవరపు కోటలో బీజేపీ నాయకులు అలాగే లోక్సభ మాజీ సభ్యుడు జీవీఎల్ నరసింహరావు సోలార్ స్ట్రీట్ లైట్స్ ఓపెనింగ్ కి హాజరయ్యారు రేపు జీవీఎల్ జన్మదినం కావడంతో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు గతంలో సోలార్ స్ట్రీట్ లైట్స్ గ్రాండ్ మంజూరు చేయించామని అలాగే ఓపెన్ చేసే ముందు ఎలక్షన్ కోర్టు రావడంతో తాను రాలేకపోయినట్లుగా జీవీఎల్ నరసింహారావు తెలిపారు నాలుగు నెలల వ్యవధి తర్వాత ఎస్కోటకి ఈరోజు పర్యటన నిమిత్తం ఎస్కోట నియోజకవర్గానికి రావటం జరిగింది అసెంబ్లీ నియోజకవర్గానికి ఎస్కోట నియోజకవర్గంలో నేను అన్ని మండలాల్లో కూడా గతంలో పర్యటించడం జరిగింది ఇక్కడ స్థానిక సమస్యలపై మరి స్థానికులతో మా పార్టీ నాయకులతో చర్చించడం జరిగింది ఎన్నికలకు కొద్ది నెలల ముందు నేను ఇక్కడ ఎంపీ ల్యాడ్స్ నా ఎంపీ ల్యాడ్స్ నిధుల నుంచి ప్రతి గ్రామంలో ఎస్కోట అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో సోలార్ స్ట్రీట్ లైట్స్ ఏర్పాటు చేసే విధంగా నిధుల్ని మంజూరు చేయటం జరిగింది ఎన్నికల ముందే వాటిని ఏర్పాటు చేసే ప్రక్రియ కూడా ప్రారంభమైంది అది దాదాపుగా నూట పన్నెండు గ్రామాల్లో ఎస్కోట నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో అలాగే జామీ మండలంలో ఎస్కోట నియోజకవర్గంలో ఉన్నటువంటి భాగంలో నూట పన్నెండు గ్రామాల్లో సో అది కాబట్టి ఎన్నికల సమయంలో కోడ్ నిర్వహణ ఉన్న సందర్భంలో ఇక్కడ నేను రాలేదు ఆ సమయంలో సో ఇప్పుడు వచ్చి ఒకసారి ఆ పనులన్నీ పరిశీలించడం కోసం ఏ మేరకు అవి ఉపయోగకరంగా ఉన్నాయో తెలుసుకోవడం కోసం ఈరోజు పర్యటన రావటం జరిగింది ఇక్కడ మా పార్టీ నాయకులందరూ స్థానిక నాయకులు రూపేష్ గారు ఇతరులు అందరూ కూడా వచ్చి నాతో పాటు పర్యటనలో భాగస్వాములు అవటం జరిగింది నేను ఎస్కోట గత మూడు సంవత్సరాల్లో నా రెండు సంవత్సరాల్లో కనీసం ఏ ఆరేడు పర్యాయాలు వివిధ కార్యక్రమాల రూపేణ రావటం జరిగింది ఒకసారి రైల్వే మంత్రి గారితో కూడా ఇక్కడికి విసి విజయనగరం జిల్లాలో ఎస్కోటలో కార్యక్రమం పెడితే దానికి రావటం జరిగింది ఇక్కడ అనేక సమస్యలని పరిష్కరించే ప్రయత్నం చేయటం జరిగింది అందులో ఒకటి ఎస్కోటలో ఒక మన ఎక్స్ప్రెస్ ఏదైతే కిరండోల్ ఎక్స్ప్రెస్ వైజాగ్ నుంచి వెళ్తుంది అక్కడ మనకు స్టాప్ లేదు అన్నది ఇక్కడ